మన TV6 న్యూస్ కి స్వాగతం. సత్తుపల్లి పట్టణ కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో స్వర్గీయ ఎన్టీఆర్ జన్మదిన వేడుకలకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ముఖ్య అతిథిగా విచ్చేశారు.
ఖమ్మం జిల్లా అభివృద్ధి ప్రదాత.
ఈ సందర్భంగా మంత్రి తుమ్మల ఏమి మాట్లాడారో ఇప్పుడు వారి మాటల్లోనే తెలుసుకుందాం.
ఎన్నికల కోడ్ అయిన తర్వాత వేంసూర్ ఎగ్జిట్ కి సంబంధించినటువంటి లెటర్ కూడా సోమిరెడ్డి గారికి, గురునాథ్ రెడ్డి గారికి పంపిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఆ రకంగా నాకు భగవంతుడు మీరు ఇచ్చినటువంటి శక్తి, పూజ్యులు ఎన్టీ రామారావు గారు దీవించి పంపించిన సత్తుపల్లి నియోజకవర్గ ప్రజలు నాకు రాజకీయ జన్మనిచ్చారు. నేను ఎక్కడున్నా, ఏ స్థానంలో ఉన్నా, ఏ స్థాయిలో ఉన్నా, లేకపోయినా కూడా నేను అనుకున్నటువంటి కార్యక్రమాలు పూర్తి అవటానికి ఆ ఎన్టీ రామారావు గారు నన్ను ఎప్పుడు దీవిస్తారని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆ దేవుడి జన్మదిన సందర్భంగా మిమ్మల్ని అందరినీ కలుసుకునేటటువంటి భాగ్యం. సరే, ఈ నియోజకవర్గం కాంట్రాక్టర్ కోరుకోదు, కావాలని పదవులు కోరుకోదు, కానీ గౌరవం మట్టుకి తప్పకుండా కోరుకుంటుంది. దాన్ని ఎవరైనా మన్నించాలి. ఇక్కడ మనల్ని గౌరవించి ఆశీర్వదించి పదవుల్లోకి పంపించినటువంటి నాయకుల, కార్యకర్తల గౌరవమే మనకి పెన్నిది అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. అది ఎప్పుడు కూడా గుండెల్లో పెట్టుకొని వాళ్ళ గౌరవాన్ని కాపాడుకుంటూ మనకి చేతనైన కాడికి ఈ నియోజకవర్గ అభివృద్ధికి, ప్రజల ఆకాంక్షలకు తగ్గట్టుగా, మారిన కాలమాన పరిస్థితులకు తగ్గట్టుగా మనం ప్రయత్నం చేయాలని రాగమయి గారికి, డాక్టర్ గారికి, కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఆ సంప్రదాయం కొనసాగించుకుంటూనే నీతిగా, నిజాయితీగా ఎంతమంది ఎన్ని అభండాలు వేసినా వాటికి అన్నిటికీ మనం పొద్దాకా చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు. మన జీవితమే వాటికి సమాధానం, మన నడవడికే సమాధానం, మన ప్రవర్తనే సమాధానం, మన జీవితమే వాళ్ళకి సమాధానం చెప్పాలి. కాబట్టి ఎవరు అపవాదు వేశారనో అభాండం వేశారనో ఆవేశపడక్కర్లేదు. రాజకీయాల్లో అవి తప్పవు. అందరూ బురద జల్లాలనే చూస్తారు. ఆ బురద పడ్డా కూడా ప్రజలు నమ్మని పరిస్థితుల్లో మనం బతకాలి తప్ప మనం వేరే పని చేయాల్సినటువంటి అవసరం లేదు. తప్పకుండా ఈ నియోజకవర్గ కీర్తి ప్రశ్నలకు తగ్గట్టుగా ఆనాటి ఎంగళరావు గారు అభివృద్ధిని కొనసాగిస్తూ నా జీవిత కాలంలో వచ్చినటువంటి అవకాశాలన్నీ కూడా ఈ నియోజకవర్గానికి, జిల్లాకే కాకుండా ఈ రాష్ట్రానికి వాడేటటువంటి శక్తినిచ్చినటువంటి సత్తుపల్లి ప్రజలందరికీ నా జీవితాంతం రుణపడి ఉంటానని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఎన్టీఆర్ గారి జయంతి సందర్భంగా వారికి మళ్ళొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తా సెలవు తీసుకుంటున్నాను. Thank you.